తెలంగాణ, జై జై తెలంగాణ.
మనం ఈరోజు ఒక యోధుని గురించి తెలుసుకుందాం. ప్రాచీన భారతదేశంలో ధర్మ అధర్మాల మధ్య జరిగిన అతి గొప్ప యుద్ధం మహాభారతం. అదే కురుక్షేత్ర యుద్ధం. అందులో ఒక యోధుడు తన ధైర్యం, తన శౌర్యం, తన విశ్వాసంతో చరిత్రలో చెరగని ముద్ర వేశాడు. అతనే కురుక్షేత్ర బార్బికుడు. భగవాన్ శ్రీకృష్ణుడి మనవడు, ఘటోత్కచుడు కుమారుడు బార్బికుడు. బార్బికుడు మహాశక్తిశాలి యోధుడు. తనకు మూడు అజేయ బాణాలు, అపార శక్తివంతమైన ధనస్సు, ఈ రెండే అతని ఆయుధాలు. ఒక బాణం లక్ష్యాన్ని గుర్తిస్తుంది, రెండవది దానిని నాశనం చేస్తుంది, మూడవది తిరిగి తన యజమాని వద్దకు చేరుతుంది. అతని బాణం ముందు దేవతలు వణికేవారు. మహాభారతంలో యుద్ధం ప్రారంభం కావడానికి ముందు బార్బికుడు కూడా యుద్ధ రంగానికి బయలుదేరారు. అతని ఉద్దేశం ధర్మపక్షానికి సహాయం చేయడం. కానీ తాను ఎవరికి సహాయం చేసినా అధర్మపక్షం గెలుస్తుందని అతని వాగ్దానం. దీంతో శ్రీకృష్ణుడు అతన్ని ఆపాడు. కృష్ణుడు ప్రశ్నించాడు బార్బికుణ్ణి, నీ మూడు బాణాలతో ఈ యుద్ధం ఎలా ముగిస్తుంది? బార్బికుడు చిరునవ్వుతో చెప్పాడు, ఒక బాణంతో శత్రువులను గుర్తిస్తా, రెండో బాణంతో వారిని సమూలంగా నాశనం చేస్తా, మూడో బాణంతో ఆ బాణాలు తిరిగి నా వద్దకు వస్తాయి. దీంతో కృష్ణుడు గ్రహించాడు, ఈ యోధుడు యుద్ధం మొదలు కాకముందే దాన్ని ముగిస్తాడు. అందుకే కృష్ణుడు ఒక బ్రాహ్మణ వేషంలో బార్బికునికి దగ్గరికి వచ్చి అతని తలదానం కోరాడు. బార్బికుడు సందేహం లేకుండా తన తలను సమర్పించాడు. దానం, భక్తి, ధర్మం మూడు లక్షణాలు ప్రతీకగా యుద్ధం మొత్తం బార్బికుడి తల యుద్ధ రంగంపై నుంచి చూస్తూనే ఉంది. అతని ఆ యుద్ధానికి సాక్షి, ధర్మ అధర్మాల తీర్పునిచ్చిన సాక్షి. కాబట్టి నేడు ప్రజలు ఆయనను శ్యామ్ బాబా, కురుక్షేత్ర బార్బికుడు లేదా ఘాటు శ్యామ్ అని ఆరాధిస్తారు. ధర్మం కోసం తన జీవితం అర్పించిన అమర యోధుడే బార్బికుడు.